Hi friends, welcome back to our channel. ఈ రోజు మనకు బ్యూటిఫుల్ ప్రీమియం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము ఫ్రమ్ మోడర్న్ మహారాణి. ఈ రోజు కలెక్షన్ అయితే the best collection అండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చెప్పుకోవచ్చు. డెఫినెట్గా అందరికీ నచ్చుతాయి. ప్రీమియం క్వాలిటీ ఉంటే అలాగే యూనిక్ కలెక్షన్. ఇవి మీకు బయట ఎక్కడ దొరకవు. వీళ్ళు ఓన్గా కస్టమైజేషన్ చేయించుకుని మనకి సెల్ చేస్తున్నారన్నమాట. అలాగే రాఖీ స్పెషల్ సేల్ అనేది రన్ అవుతుందండి. మనకి త్రీ పీస్ సెట్స్ టూ తీసుకుంటే ట్రిపుల్ నైన్కి స్టార్టింగ్ రేంజ్లో ఉన్నాయి. సో నచ్చినట్టయితే ట్రై చేయండి. లేట్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
Hello all, welcome back to Modern Maharani. So opening day అయితే మిస్ అయిపోయారు. సో అక్క బిజీ ఉండడం వల్ల రాలేనని చెప్పారు.
హ్మ్. అవును. <chuckles> Congratulations, all the best.
సో మంచి offers. Yeah, thank you, thank you so much అక్క.
హ్మ్.
అండ్ మీ వ్యూవర్ సపోర్ట్ అయితే ఎప్పుడు ఉంటూనే ఉంటుంది.
అవును.
సో ఈ రోజు ఏంటి అంటే మిక్స్డ్లో చూపిద్దాము. అంటే మన దగ్గర ఏమున్నాయి, ఏమేమి అప్డేట్ అయ్యాయి అనేది పార్టీ వేర్లో ఇక్కడ చూపిస్తున్నాను.
ఓకే. హ్మ్.
Because of me viewers నుంచి ఎక్కువ పార్టీ వేర్స్ గురించి ఎంక్వైరీస్ వస్తూ ఉంటాయి కాబట్టి పార్టీ వేర్లో చూపిస్తున్నాను. మన దగ్గర కొత్త బ్రాంచ్లో ఏంటి అంటే లెహంగాస్ యాడ్ అయ్యాయి సెమీ స్టిచ్డ్లో, అండ్ మెయిన్గా మెటీరియల్స్ వచ్చాయి అనమాట. నెక్స్ట్ అప్డేట్లో ఆ రెండు చూపిస్తాను.
హ్మ్.
యాజ్ ఆఫ్ now వచ్చేసి పార్టీ వేర్లో ఏమేం కలెక్షన్, ఎలాంటి కలెక్షన్ అప్డేట్ చేసామనేది చూద్దాం అక్క.
ఓకే.
అండ్ ఒకసారి అందరికీ అడ్రస్ చెప్దాము.
హ్మ్.
కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్లో బాబాయ్ హోటల్కి డయాగ్నల్ ఆపోజిట్లో వస్తుంది అక్క.
హ్మ్.
స్విస్ క్యాజిల్ ఇండ్వేర్ మధ్యలో లైన్లో ఫోర్త్ బిల్డింగ్లో ఉంటుంది.
హ్మ్.
డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో ఈ రాఖీ స్పెషల్గా ఏంటి అంటే మీకు ట్రిపుల్ నైన్కి టూ త్రీ పీస్ సెట్స్ వస్తాయి.
ఓకే.
యాక్చువల్గా ఈచ్ వన్ సెవెన్ హండ్రెడ్ అక్క అది.
హ్మ్.
సో టూ పీసెస్ తీసుకుంటే మీకు త్రిబుల్ నైన్కి వచ్చేస్తాయి.
ట్రిపుల్ నైన్‌కొచ్చేస్తాయి.
సో ప్రీవియస్గా కూడా ఈ ఆఫర్ రన్ చేసాము.
హ్మ్.
సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఓన్లీ రాఖీ స్పెషల్గా దాని గురించి ఇంకా చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి, పెట్టండి పెట్టండి అంటున్నారు కాబట్టి ఆ ఆఫర్ మార్క్ మాత్రము Saturday, Sunday, Monday long long weekend that too Rakhi స్పెషల్గా అయితే అది ఆఫర్ ఉంది.
ఓకే. okay.
కావాలనుకున్న వాళ్ళు యూటిలైజ్ చేసుకోండి. ఓన్లీ ఫర్ ఆఫ్లైన్ కస్టమర్స్ అనమాట అది.
ఓకే. హ్మ్.
ఆన్లైన్కి నెక్స్ట్ అప్డేట్లో చెప్తాను.
ఓకే.
అండ్ అడ్రస్ అయితే చెప్పాను కదా, క్లియర్గా డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇచ్చేస్తాము. ఏ డౌట్ ఉన్నా కాల్ చేయొచ్చు. And thank you so much each and every one, మంచి సపోర్ట్ ఇచ్చారు. And thank you so much అక్క మీకు కూడా.
ఓకే.
సో లేట్ చేయకుండా, యా అవును చాలాసార్లు అనుకున్నాము, సో అవైలబుల్ లేరు.
నేనే మిస్ అయ్యానన్నమాట ఆ రోజు. <chuckles> ఓకే.
సో ఫస్ట్ అంటే ఫస్ట్ వీడియో అయితే మనం ఇక్కడ చేసాము, బట్ ఓపెనింగ్ తర్వాత అఫీషియల్గా వచ్చిన కలెక్షన్ ఇదే కాబట్టి సో మిస్ చేసుకోకండి.
అవును. హ్మ్. ఓకే.
మంచి కలెక్షన్ ఉంది. కొన్ని ఎక్కువగా నేను ప్రీమియంలోనే చూపిస్తాను. సో ప్రీమియం చూసేసి ప్రైజీ అనుకోకండి. మన దగ్గర starting price six ninety nine నుంచి కూడా సెట్స్ ఉన్నాయి. లో బడ్జెట్ కలెక్షన్ ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చేసి రాఖీ స్పెషల్ అండ్ శ్రావణ మాసం స్పెషల్ ప్రీమియం కలెక్షన్ చూద్దాం.
ఓకే.
ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే కస్టమైజ్డ్ ప్యాటర్న్స్ చూపిస్తాను.
హ్మ్.
ఇవి ఏంటంటే మీకు బయట తీసుకురావడం అట్లా ఏది ఉండదు.
హ్మ్.
క్లాత్ దగ్గరుండి సెలెక్ట్ చేసుకొని అంతా కూడా బ్రష్ ప్రింట్స్ వేయించి దాని చుట్టూ కూడా మనం వర్క్ చేయించుకున్న పర్సనల్ కస్టమైజ్డ్ ప్యాటర్న్స్ అనమాట.
ఓకే.
మన దగ్గర కస్టమైజేషన్ అవైలబిలిటీ ఉండదు, ఎప్పుడూ చెప్తూ ఉంటాను.
హ్మ్.
కస్టమైజ్ చేయించిన ప్యాటర్న్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి.
మీరు బల్క్‌లో చేపించారు అంతే. హ్మ్. అవి తీసుకోవాలి.
యా తీసుకోవాలి, మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
వీటిలో ఏంటంటే యాజ్ ఆఫ్ now వరకు medium to double X L size వచ్చాయి.
బావుంది.
కొన్నిట్లో అయితే ఎక్సెల్ ఉంటాయి అనమాట.
మెటీరియల్ బావుంది. హ్మ్.
క్లాత్ వచ్చేసి ప్యూర్ చినాన్లో ఉంటుంది అక్క, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు.
అవును.
అండ్ ఇదంతా కూడా హ్యాండ్ బ్రష్ ప్రింట్స్ అనమాట.
హ్మ్.
సో నార్మల్గా కాకుండా విత్ కర్దన వర్క్ అనేది వస్తుంది. With three four sleeve, sleeve కూడా ఇలా మనకి కట్ వర్క్ స్టైల్లో తీసుకొని సేమ్ ప్యాటర్న్ అనేది క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ కర్దనాస్ కూడా మీకు బొటిక్లో ఏవైతే కర్దనాస్ యూజ్ చేస్తామో అదే ప్యాటర్న్లో వచ్చేస్తుంది.
హ్మ్.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి.
ఓకే.
దీంట్లో టూ కలర్స్ ఉంటాయి, విత్ లైనింగ్తో వచ్చేస్తుంది.
హ్మ్.
బాటమ్ వచ్చేసి ప్యూర్ డోలాలో ఉంటుంది అక్క.
హ్మ్.
సో అండ్ దుపట్టా చూసినట్లయితే ప్యూర్ చినాన్లోనే వచ్చేసింది దుపట్టా కూడా with digital prints.
Okay.
So ఇలా వచ్చేస్తుంది ప్యాటర్న్ అయితే చాలా బాగుంది, ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
హ్మ్. బావుంది. కలర్ కూడా చాలా బావుంది.
యా, టూ కలర్స్ ఉంటాయి దీంట్లో, అసలు మిస్ చేసుకోవద్దు.
హ్మ్.
సైజ్ వచ్చేసి లార్జ్ are medium నుంచి స్టార్ట్ అవుతాయి అక్క. సో డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటాయి. దీంట్లోనే నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం.
హ్మ్.
సో ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్, టూ కలర్స్ వస్తాయి.
బావుంది.
టూ కలర్స్లో ఏదైనా పిక్ చేసుకోవచ్చు.
హ్మ్.
అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి త్రీ సిక్స్ డబల్ నైన్ వస్తుంది.
Okay. హ్మ్.
సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సో క్రీమ్ షేడ్లో చూద్దాం అక్క.
హ్మ్.
సో ఇవేంటంటే రెగ్యులర్గా దొరకని ప్యాటర్న్ అనమాట మనకి వైట్స్లో అవి అనేది.
హ్మ్. అవును. చాలా బావుంది ఇదైతే.
దీనిపైన యా క్రీమ్ ప్యాటర్న్ పైన మొత్తం క్రీమ్ బేస్ తీసుకొని కలీ స్టిచ్చింగ్ చేపించి ఓన్లీ స్లీవ్ వరకు మాత్రమే వర్క్ చేపించాము.
సూపర్. హ్మ్. వర్క్.
అంటే హైలైట్ అవుతుంది అనమాట.
వేసుకున్న తర్వాత హైలైట్ అవుతుంది మనకి. తెలుస్తుందప్పుడు.
ఎంత హెవీ వర్క్ చూడండి అక్క.
హ్మ్.
సో ఇదంతా కూడా మీకు హ్యాండ్ మేడ్ వర్క్సే వస్తాయి.
హ్మ్.
సో మిషన్ మేడ్ వర్క్స్ అయితే మీకు ప్రైసింగ్ అనేది తగ్గుతుంది. అండ్ క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అయితే ఉండదు మన దగ్గర.
హ్మ్. హ్మ్.
ఇలా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్లో ఫ్రాక్ స్టైల్ మోడల్లో వచ్చేస్తుంది.
ఓకే.
సింగిల్ కలర్ కాన్సెప్ట్లో ఉంటుంది. దీనికి వచ్చేసి బాటమ్ చూద్దాము.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి ప్యూర్ చినాన్లో దుపట్టా.
ఓకే. హ్మ్.
మీకు ఇది కూడా ప్యూర్ చినాన్లోనే ఉంది. సో ఇదంతా కూడా స్టోన్ వర్క్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
టోటల్గా స్టోన్ వర్క్ ఉంటుంది. బిగ్ దుపట్టా ఇచ్చేస్తాము.
హ్మ్. హ్మ్.
అండ్ ఇది వచ్చేసి మనకి ప్రైసింగ్ చూసినట్లయితే త్రీ టూ డబల్ నైన్లో వస్తుంది.
Three two double nine.
Three two double nine because of మీకు ప్యూర్ చినాన్ కాబట్టి ప్రైసింగ్ అనేది ఉంటుంది. దీంట్లో వర్క్ క్వాలిటీ తగ్గిస్తే మీకు ఇంకా వర్క్ ప్రైసింగ్ అనేది కూడా తగ్గుతుంది.
బావుంది. ప్రైస్ తగ్గుతుంది. ప్రీమియం ఉంది మనకి హ్యాండ్ కానీ అంతా చాలా బాగా వచ్చింది.
యా, సో నెక్స్ట్ వచ్చేసి షేడెడ్లో చూద్దాం అక్క.
హ్మ్.
షేడెడ్ అనేవి శారీస్లో చాలా అంటే చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా ఫ్యాన్సీలో.
అవును. హ్మ్.
దీంట్లో ఏంటంటే మనకి సాఫ్ట్ ఆర్గన్జా పైన టోటల్ బ్రష్ పెయింట్, దాని చుట్టూ కూడా వర్క్స్ అనమాట.
హ్మ్.
అంటే ఓన్లీ యోక్ పార్ట్ వరకు మాత్రం, అంటే హిప్ పార్ట్ వరకు మాత్రమే మనకి క్రీపర్స్ అనేవి క్యారీ ఫార్వర్డ్ అవుతూ వస్తుంటాయి.
హ్మ్.
స్లీవ్కి కూడా సేమ్ వర్క్ అనేది వస్తుంది విత్ డ్యూయల్ షేడ్ అనమాట. సో ఈ వర్క్ కూడా చూడొచ్చు అక్క, ఎంత బాగుందో చూడండి.
అవును.
స్లీవ్ కూడా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
హ్మ్.
విత్ టాప్ ఇక్కడ నుంచి కూడా మనము కలి ప్యాటర్న్ స్టిచ్చింగ్ తీసుకున్నాం కాబట్టి మీకు ఫ్లేరీగా కూడా వస్తుంది.
బావుంది. చాలా బావుంది.
చూడండి ఎంత పెద్ద ఫ్లేర్ అనేది ఉందో, విత్ లైనింగ్తో పర్ఫెక్ట్ లైనింగ్స్తో మ్యాచ్అప్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, బట్ కొంచెం షేడ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
అండ్ దీనికి వచ్చేసి స్ట్రేట్ కట్ బాటమ్
హ్మ్.
అండ్ ఇది వచ్చేసి దుపట్టా.
ఇలా వచ్చేస్తుంది.
బాగుంది.
దుపట్టా కూడా ఏంటంటే ప్యూర్ చినాన్ పైన బ్రష్ ప్రింట్స్ వచ్చేస్తాయి.
హ్మ్. ఓకే.
విత్ సీక్వెన్స్ వర్క్ లో ఉంటుంది.
హ్మ్.
కలర్ కాంబినేషన్ వైజ్ అయితే అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, పర్ఫెక్ట్ గా ఉంది.
చాలా బాగుంది. సూపర్ ఉంది.
ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ ప్యాటర్న్స్. మీకు ఇలాంటి ప్రింట్స్ వేయించుకోవడానికి చాలా వర్త్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫైవ్ సెవెన్ డబల్ నైన్ లో వస్తుంది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ వన్ చూద్దాం అక్క. ఇది కూడా ప్రీమియం లో.
హ్మ్.
ఇది వచ్చేసి ఏంటంటే స్ట్రేట్ కట్స్. ఇప్పటి వరకు ఫ్రాక్ స్టైల్స్ చూసాం కదా, ఇది వచ్చేసి ఏంటంటే స్ట్రేట్ కట్ వచ్చేస్తుంది.
హ్మ్. బాగుంది.
వర్క్ క్వాలిటీ చూడండి అక్క, మీరు నియర్ నుంచి టచ్ చేస్తే ఇంకా అసలు టెంప్ట్ అవ్వాల్సిందే అనమాట.
హ్మ్. బాగుంది.
ఇదంతా కూడా.
ఒకదాన్ని మించి ఒకటి ఉంది.
యా, టోటల్ కూడా మీకు హ్యాండ్ మేడ్ వర్క్స్ అండ్ దగ్గరుండి వర్క్స్ చేయించుకున్నాం కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
కలెక్షన్ చాలా బాగుంది. హ్మ్.
ప్యూర్ చిన్నాన్లో స్ట్రేట్ కట్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇక్కడ యోక్ పార్ట్ వరకు కూడా చిన్నగా కర్దన వర్క్ అనమాట.
ఓకే.
సింపుల్ బంచ్ స్టైల్లో ఇచ్చాము.
హ్మ్.
అండ్ దీనికి వచ్చేసి ప్లాజోస్ వస్తాయి. Because of straight cuts తీసుకున్నప్పుడు బాటమ్స్ గురించి అందరూ అడుగుతున్నారు, బాటమ్స్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి.
హ్మ్.
సో that ఏంటంటే ఇది ప్లాజో, మీకు బాటమ్ ప్రాబ్లం అవుతుందని అస్సలు ఉండదు. With full Length లైనింగ్తో కూడా వచ్చేస్తుంది, ఇలా లైనింగ్తో వస్తుంది.
okay. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇలాంటి ప్లాజోస్లో చాలా ప్యాటర్న్స్ చేయించాము. మీకు వన్ ఆర్ టూ పీసెస్ ఇక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నాను. స్టోర్ విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ తీసుకోండి. సో ఇది వచ్చేసి దుపట్టా ఇలా ఉంటుంది.
హ్మ్. చాలా బాగుంది. కలర్ కూడా ప్లెజెంట్ ఉంది.
యా, సో దీంట్లో ఏంటంటే మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా four seven double nine price range వస్తుంది.
హ్మ్. ఓకే.
సో అండ్ నెక్స్ట్ one వచ్చేసి షిబోరి స్టైల్లో చూద్దాం. సో ఇలా వచ్చేస్తుంది.
ఓకే. ఇది కూడా బ్యూటిఫుల్ ఉంది.
కలర్ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
షిబోరిస్ అనగానే ఇంకా టెంప్ట్ అవుతూ ఉంటారు కదా, that too total hand made works అనమాట.
హ్మ్. ఓకే.
సో మంచి వైట్ అండ్ గోల్డెన్ షేడ్ కర్దనాస్ తీసుకొని విత్ సీక్వెన్స్ వర్క్తో అనమాట.
ఓకే.
సీక్వెన్స్ కూడా మనకి లైలాక్ షేడ్లో ఉంది కాబట్టి అవుట్లుక్ అనేది చాలా బాగా వచ్చింది.
హ్మ్.
అండ్ స్లీవ్స్ చూసినట్లయితే ఇలా కొంచెం బెల్ హ్యాండ్ స్టైల్లో వచ్చేసి ఇక్కడ మంచి వర్క్ అనేది వస్తుంది, చిన్నగా ఫ్లవరింగ్ స్టైల్లో.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది.
హ్మ్.
దీనికి వచ్చేసి స్ట్రేట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. ప్లాజో అయితే కాదు, నార్మల్ స్ట్రేట్ కట్, కొంచెం ఫ్లేరీగా వస్తుంది.
ఓకే.
అండ్ దుపట్టా వచ్చేసి ప్యూర్ చినాన్లో విత్ స్టోన్ వర్క్ ఉంటుంది. సరే, విత్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది,
బాగుంది.
ఇలా వస్తుంది.
చాలా యూనిక్ ఉన్నాయి కలెక్షన్ అంతా. ఏది తీసుకున్నా కానీ బాగుంది అనిపిస్తుంది.
యా, అండ్ ఒకటి చూస్తే ఒకటి ఇదా అదా అన్నట్టుగా ఉండాల్సిందే అనమాట.
అవును. కలెక్షన్ చూస్ చేసుకోవడం కష్టమే ఈ వీడియోలో కదా!
యా, సో అందుకనే మీకు జస్ట్ గ్లిమ్సెస్ ఇస్తున్నాను.
అవును.
చాలా వరకు వీటిలో ఇంకా ప్యాటర్న్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్. జస్ట్ మన దగ్గర అప్డేషన్ ఏంటి అనేది తెలియాలని కొంచెం ఎక్కువ చూపిస్తున్నాను.
అవును.
Five three double nine price range ఉంటాయి.
Five three double nine. Okay.
Yeah, so and next one చూద్దాం అక్క. ఇది వచ్చేసి two piece concept with shibori అనమాట.
హ్మ్.
ప్యూర్ చిన్నాన్లో కస్టమైజ్డ్ ప్యాటర్న్ ఇది కూడాను.
హ్మ్. ఓకే.
మంచి ఇలా షిబోరి ప్రింట్ వచ్చేస్తుంది మిడిల్లో.
హ్మ్.
లెంత్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది, మరీ హెవీ లెంత్ ఉండదు. విత్ త్రీ ఫోర్ స్లీవ్ వచ్చేస్తుంది.
ఓకే.
షిబోరీస్ అనగానే కొంచెం శారీస్లో వాటిలో బాగా ట్రెండ్ కదా, ఇది సింపుల్ అనమాట.
అవును.
Because ఆఫ్ ఇలాంటి మోడల్లో కార్డ్ సెట్ మన దగ్గర చాలా హిట్ అయిన ప్యాటర్న్ ఉంది, అది బేస్ చేసుకొని చేపించాము.
హ్మ్. ఓకే.
విత్ వి షేప్ నెక్ వచ్చేస్తుంది, with full Length lining కూడా, సైడ్ కట్ ఉండదు.
హ్మ్. okay. హ్మ్.
దీనికి వచ్చేసి ప్లాజో అనమాట, వితౌట్ దుపట్టాతో వస్తుంది. అంటే కొంచెం యూనిక్ ఉండాలని చెప్పేసి వితౌట్ దుపట్టాతో ప్లాజో చేపించాము.
వాట్సాప్. హ్మ్.
విత్ స్ట్రేట్ కట్ వేసుకొని మీరు చున్నీ కావాలన్నా కూడా మ్యాచ్అప్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
హ్మ్. చేసుకోవచ్చు. బాగుంది. చాలా బాగుంది.
Three five double nine price range అక్క.
ఓకే. హ్మ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి చూద్దాం అక్క, ఫ్లోరల్స్లో లాంగ్ ఫ్రాక్స్. మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్ చూపించాలంటే డేస్ సరిపోవు అనమాట, అన్ని కలెక్షన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అన్నుంది. శాంపిల్‌కే చూపిస్తున్నాం మనం.
శాంపిల్కి మాత్రమే లైట్ వెయిట్ కలెక్షన్లో చూపిస్తున్నాను.
ఓకే.
మంచి ఫ్లోరల్స్ అనమాట.
హ్మ్. సూపరుంది.
Perfect combination with V shape neck వచ్చేస్తుంది. Three four sleeve, colour combination కూడా చాలా బాగుంది.
హ్మ్. బావుంది. నెక్
ఆల్ ఓవర్ ఫ్లోరల్స్ వస్తుంది విత్ ప్యాడెడ్తో.
హ్మ్.
యోక్ పట్ వరకు సింపుల్ వర్క్ ఉంటుంది అక్క.
ఓకే.
రిమైనింగ్ అంతా కూడా ఏంటంటే విత్ లైనింగ్ అండ్ can తో వచ్చేస్తాయి ప్రతి దానికి కూడాను.
హ్మ్.
మీరు బయట షిప్పింగ్ కావాలన్నా కూడా చెప్పండి. సో ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాము.
హ్మ్.
నెక్స్ట్ సూన్ వచ్చేసి అప్డేట్ చేద్దాం అవి కూడాను.
ఓకే.
సింగిల్ కలర్ కాంబినేషన్లో ప్రైస్ వచ్చేసి చాలా అంటే చాలా reasonable price, just double two double nine మాత్రమే.
Double two nine nine material అయితే అదిరిపోయింది. చాలా బాగుంది.
చాలా బాగుంది, లైట్ వెయిట్.
ఇది డైరెక్ట్ పట్టుకుంటేనే తెలుస్తదనమాట.
యా, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
బావుంది. ఓకే.
సో అవుటింగ్ వెళ్తున్నప్పుడు లేదంటే ఫోటోషూట్ పర్పస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఇది.
బావుంటది. చాలా బావుంది.
Double two double nine, medium to double X వరకు సైజెస్ వస్తాయి.
ఓకే.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్ పార్ట్ దగ్గర డిఫరెంట్గా ఉంటుంది అక్క ఇది.
హ్మ్.
సో వీటిలో మనకి ఆప్షన్స్ చాలా ఉంటాయి. జస్ట్ మీకు శాంపిల్స్ అని చెప్పాను కదా.
హ్మ్. ఓకే.
ప్యూర్ చిన్నాన్లో ఇది కస్టమైజ్డ్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది.
హ్మ్.
యోక్ పార్ట్ వరకు సింపుల్ నెక్ వర్క్ అంతా కూడా కర్దన వర్క్, ఎక్కువ జర్దోసి ఉంటుంది అక్క.
హ్మ్. Okay.
Just yoke part and స్లీవ్స్కి మాత్రమే వర్క్ ఉంటుంది.
హ్మ్.
రిమైనింగ్ థింగ్ అంతా ప్లేన్ వచ్చేసి with lining and can క్యాన్స్తో వచ్చేస్తాయి.
బావుంది.
దీనికి వచ్చేసి సో ఇలా దుపట్టా వస్తుంది విత్ బనారసి వీవింగ్ దుపట్టా.
హ్మ్.
సో వేరే వాటి కూడా మీరు పేర్ చేసేసుకోవచ్చు దుపట్టాలు, చాలా బాగుంటుంది.
ట్రెడిషనల్ వేర్ కింద చాలా బావుంది.
ఎస్, ఇలా వచ్చేస్తుంది.
హ్మ్.
సైజ్ వచ్చేసి ప్రీవియస్గా చూపించినట్టుగా ఎల్ఎక్స్ఎల్ మాత్రమే ఉంటాయి వీటిల్లో.
హ్మ్.
అండ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ జీరో డబల్ నైన్ వస్తుంది.
Four zero double nine. Bottom రాదా?
Four zero double nine. Yeah,
Bottom.
bottom ఉండదు, only long frock with dupatta వచ్చేస్తుంది.
Only top and dupatta. Dupatta. Okay. హ్మ్.
సో లాంగ్ కూడా అంటే హెవీ లెంత్ ఉండదు, మీరు సెమీ స్టైల్లో యూజ్ చేసుకోవచ్చు. కంఫర్ట్గా డే మొత్తం హ్యాపీగా వేర్ చేయొచ్చు.
ఓకే.
యా, నెక్స్ట్ వచ్చేసి పెప్లం చూద్దాం అక్క.
హ్మ్.
మీకు ఒక్కో ప్యాటర్న్లో ఒక్కో పీస్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వీటిలో ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి మీకు, వన్ బై వన్ అయితే అప్డేట్ అవుతూ వస్తూ ఉంటాయి.
హ్మ్.
సో ఇలా పెప్లమ్స్లో చాలా అంటే చాలా ట్రెండీ ప్యాటర్న్, బ్లాక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది విత్ జ్యువెలరీ స్టైల్ దుపట్టా అనమాట.
ఓకే. బావుంది. హ్మ్.
జస్ట్ ఇలా వేసుకొని హ్యాంగ్ చేసేసుకోవడమే.
హ్మ్.
సో ఇలాంటి పెద్ద పెద్ద జ్యువెలరీ కొనుక్కోవాల్సిన అవసరమే లేదనమాట.
అవసరం లేదు. హ్మ్.
ఇలా వచ్చేస్తుంది ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది.
బావుంది. చాలా బావుంది. హ్మ్.
యా, ప్యూర్ చిన్నాన్ పైన మీకు ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్స్ వస్తాయి విత్ యోక్ పట్ అంతా కూడా with real mirror work and pearl work ఉంది.
ఓకే.
సో ఇక్కడ వచ్చేసి ఇలా స్లిట్ ఉంటుంది.
Okay.
Perfect combination. And large and X L సైజెస్లో, sorry M to double X L ఉన్నాయక.
హ్మ్. Okay.
Three seven double nine price range వస్తుంది ఇది.
Okay.
So and next one వచ్చేసి పౌంచో స్టైల్లో వచ్చేస్తాయి అక్క ఇవి. సో ఇలా ప్రీవియస్గా చూపించాము, ఇప్పుడు కూడా స్టాక్ అయితే వచ్చింది సేమ్ కలర్ కాంబినేషన్లో విత్ ఆల్ ఓవర్.
చాలా బావుంది. హ్మ్. ఓకే.
వేరే శారీస్కి కూడా మనం జస్ట్ ఇలా పే చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది.
హ్మ్.
సో ఫ్యాన్సీ స్టార్కి పే చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంటుంది.
బావుంటుంది. హ్మ్.
అండ్ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ స్టైల్లో వస్తుంది.
ఓకే.
మీరు వేరే షర్ట్స్ కూడా పేర్ చేసుకోవచ్చు.
హ్మ్.
మిడిల్లో వచ్చేసి చిన్నగా ఇక్కడ ఇలా బంచ్ ఉంటుంది అక్క.
ఇలా వస్తుంది.
అంటే రెగ్యులర్ ఫ్రాక్ స్టైల్ కాకుండా కొంచెం different kind of part designer piece లాగా వచ్చేస్తుంది.
కొంచెం designer piece లాగా ఇచ్చారనమాట. హ్మ్.
ఇంకా ఫోటోషూట్స్కి వాటికైతే నెంబర్ వన్ అని చెప్తాను.
సూపర్ ఉంటుంది.
Double four double nine price రేంజ్లో ఎల్ఎక్స్ఎల్ సైజెస్లో వచ్చేస్తాయి.
ఓకే. హ్మ్.
మనకి టూ సెట్స్ అని చెప్పాం కదా ఆఫర్లో.
హ్మ్.
సో పీసెస్ రఫ్గా చూపిస్తున్నాను, వీటిలో మీకు ఇంకా చాలా అంటే చాలా ప్రింట్స్ వస్తాయి.
ప్రింట్స్ అయ్యి ఉంటాయి. హ్మ్.
జస్ట్ రఫ్ ఐడియా మాత్రమే ఇస్తున్నాను. ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా.
ఓకే.
మీరు ఇలా సింగిల్గా పర్చేస్ చేసుకుంటే సిక్స్ నైంటీ నైన్ వర్త్ అనమాట ఇది.
ఓకే.
సో మనం ఎప్పుడు రెగ్యులర్గా చెప్తూనే ఉంటాం మన దగ్గర సిక్స్ నైంటీ నైన్ స్టార్టింగ్ అనేది.
హ్మ్. ఓకే.
ఒక ఇప్పుడు ఇప్పుడున్న ఆఫర్ ఏంటి అంటే కోంబో ఇలా వచ్చేస్తుంది.
మనం కాంబోలో తీసుకుంటే టూ హండ్రెడ్ పీస్ మీద డిఫరెన్స్ వస్తుంది అరౌండ్ కదా!
మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఇలా two pieces, any two pieces మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు కావాల్సిన సైజులో ఇలా వచ్చేస్తుంది.
హ్మ్.
ఇలా తీసుకుంటే త్రిబుల్ నైన్ అనమాట.
ట్రిపుల్ నైన్‌కి టూ సెట్స్.
టూ సెట్స్ వచ్చేస్తాయి. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. జస్ట్ మీకు శాంపిల్ వేస్తున్నాను ఇక్కడ.
హ్మ్.
డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి.
ఓకే.
ఆన్లైన్లో మాత్రం ఈ ఆప్షన్ అనేది లేదు. ఓన్లీ ఆఫ్లైన్ స్టోర్ వాళ్ళకి, ఆఫ్లైన్ విజిట్స్ ఈ ఆఫర్ అనేది ఉంది.
ఆఫ్‌లైన్ వాళ్ళకి ఇది అన్నమాట.
ఆన్లైన్ వాళ్ళైతే డెఫినెట్లీ నేను పక్కా అప్డేట్ ఇస్తాను.
హ్మ్.
నెక్స్ట్ అప్డేట్లో ఆన్లైన్ ఆఫర్స్ అనేవి రెగ్యులర్గా అడుగుతున్నారు.
హ్మ్. అదే.
Because of సర్వీస్ ప్రాబ్లం అవ్వకూడదని మాత్రమే ఓన్లీ ఆఫ్లైన్ అని చెప్పాము.
హ్మ్. మళ్ళీ బల్క్ బుకింగ్స్ అయినప్పుడు మళ్ళీ ఆన్సర్ చేయలేకపోతారు కాబట్టి.
ఇబ్బంది అవ్వద్దు. సో క్రౌడ్ అనేది టూ మచ్ అయిపోయింది. సో రిసీవింగ్ అవన్నీ చాలా ప్రాబ్లం, చాలా స్ట్రగుల్ అయ్యాము. సో దీంట్లో మిమ్మల్ని మేము ఇగ్నోర్ చేయకూడదని మాత్రమే ఇంకా ఆన్లైన్కి ఆఫర్స్ అనేవి పెట్టలేదు. కొంచెం సెగ్రిగేట్ అవ్వగానే అప్డేట్ చేస్తాం. సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి హెవీ పార్టీ వేస్లో మన కస్టమైజ్ ప్యాటర్న్స్ చూద్దాం అక్క.
హ్మ్.
ఇవేంటి అంటే మీకు ష్రగ్ వస్తుంది.
హ్మ్.
స్లీవ్లెస్ బ్లౌజ్కి యూజ్ చేసుకోవచ్చు, వేరే షర్ట్స్కి పేర్ చేసుకోవచ్చు. అంతా కూడా హెవీ హ్యాండ్ వర్క్ వస్తుంది.
హ్మ్.
బీడ్ కర్దానా ఇక్కడ కూడా చూడొచ్చు అక్క, ఎంత హెవీ వర్క్ ఉంటుంది అనేది, క్లాసీగా ఉంటుంది.
చాలా బాగా వచ్చింది. దగ్గర దగ్గరగా ఉంది వర్క్. హ్మ్.
దీంట్లో టూ కలర్స్లో మనం ప్యాటర్న్స్ చేపించాము. ప్యూర్ ఆర్గాన్జాతో వచ్చేసి ఇలా వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి ష్రగ్ వస్తుంది అక్క, ఇలా వర్క్ ఉంటుంది టోటల్గా కూడా.
హ్మ్. బాగుంది. షర్ట్ కూడా హైలైట్ ఉంది.
ఇలా ష్రగ్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది.
అండ్ దీనికి వచ్చేసి స్కర్ట్ ఇలా వచ్చేస్తుంది. కాంబినేషన్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు ఆలోచించొద్దు వీటి గురించి.
చాలా బాగుంది. హ్మ్.
ఇక్కడ వచ్చేసి ప్రిల్లింగ్ ఉంటుంది అక్క.
ఇవి మళ్ళీ మళ్ళీ దొరకని కలెక్షన్.
జస్ట్ Yeah
once stock out అయితే తె- తెప్పించడం కష్టం అవుతుంది కదా మళ్ళా.
చాలా కష్టం అవుతుంది. వీటికి బ్యాక్ సైడ్ హుక్స్ కూడా ఉంటాయి మీకు.
ఆ! ఓకే.
పర్ఫెక్ట్ కాంబినేషన్లో టూ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
హ్మ్.
టూ కలర్స్లో ఏదైనా బుక్ చేసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అండ్ దీని ప్రైస్ రేంజ్ చూసినట్లయితే మనకు సిక్స్ సెవెన్ నైన్ జీరో అక్క.
Six seven nine zero. Okay.
Sorry six nine seven zero six nine seven zero almost మీకు సెవెన్ సెవెన్ థౌసండ్ వర్త్ అనేది పడుతుంది.
Six nine seven zero. Okay.
So ఇలాంటి వర్క్ చేయించాలంటేనే మనకి సెవెన్ థౌసండ్ అనేది ఈజీగా అయిపోతుంది. బొటిక్స్ వెళ్తే ఆల్మోస్ట్ ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి అందరు వెళ్ళే ఉంటారు పక్కా.
అవును. హ్మ్.
ఇలాంటి వర్క్స్ ఒకసారి చూపించండి, ఆశలు అడిగేస్తారనమాట. సో అవన్నీ అవసరం లేదు, మోడర్న్ మహారాణి స్టోర్కి విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఇంకా సెట్స్లో అయితే రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం కదా, నెక్స్ట్ వీడియోస్లో అవి కూడా వస్తాయి. అండ్ మెటీరియల్స్లో అయితే organzas and four ninety nine నుంచి కాటన్స్ చాలా చాలా స్టాక్ అయితే తీసుకొచ్చాము. లేట్ చేయకుండా స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే వీడియో కాల్ త్రూ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. So happy shopping.